హాయ్ ఫ్రెండ్స్, మనం ఇరవైవ శతాబ్దంలో పాపులేషన్ ఎక్స్ప్లోజన్ ఎదుర్కొన్నాం కదా, కానీ ఇరవై మూడవ శతాబ్దంలో మాత్రం పాపులేషన్ డిక్లైన్ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవును, సుమారు రెండు వందల ఏళ్ల తరువాత మనుషుల ప్రధాన శక్తి హ్యూమన్ రీప్రొడక్షన్ చాలా వరకు తగ్గిపోతుంది. ఒక్కసారి మనం ఆలోచిస్తే నలభై ఏళ్ల క్రితం నార్మల్ డెలివరీస్ జరిగేవి, కానీ ఇప్పుడు ఎక్కువగా సిజేరియన్స్ జరుగుతున్నాయి. మనం దీన్నే ఒక పెద్ద మార్పుగా భావిస్తున్నాం, కానీ రెండు వందల ఏళ్ల తరువాత జరగబోయే దానితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. అసలు ఈ పాపులేషన్ డౌన్ఫాల్ ఎందుకు జరుగుతుంది అంటే అప్పటికి వివాహ వ్యవస్థ పూర్తిగా అంతరించిపోతుంది. పురుషుల్లో స్పెర్మ్ క్వాలిటీ తగ్గిపోతుంది, మహిళల్లో పిల్లల కనాలనే ఆసక్తి తగ్గిపోతుంది. ఈ కారణాల వల్ల ప్రపంచ జనాభా అవసరమైన దానికన్నా తగ్గుతూ వస్తుంది. ఈ విషయం పైన అమెరికాలోని వాషింగ్టన్లో ఉన్న ఐహెచ్ఎంఈ, దీని full form Institute for Health Metrics and Evaluation అనే ప్రసిద్ధ సంస్థ రెండు వందల నాలుగు దేశాలు మరియు ప్రాంతాలపై డేటా విశ్లేషణ చేసి రెండు వేల వంద వరకు పాపులేషన్ తగ్గుదలపై ఒక పెద్ద రీసెర్చ్ చేసింది. ఈ రీసెర్చ్కి సంబంధించిన విషయాలు the Lancet అనే ప్రపంచ ప్రసిద్ధ మెడికల్ జర్నల్ ఇరవై మార్చి రెండు వేల ఇరవై నాలుగున పబ్లిష్ చేసింది. ఆ రీసెర్చ్ ప్రకారం రెండు వేల యాభై నాటికి ప్రపంచంలోని సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ కంట్రీస్లో, రెండు వేల వంద నాటికి అరౌండ్ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ కంట్రీస్లో తమ పాపులేషన్ సస్టైన్ అయ్యేంత లెవెల్ ఆఫ్ బర్త్స్ ఉండవు. అంటే ఇది ఒక గ్లోబల్ బర్త్ క్రైసిస్గా పిలవచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషనే కనుక ఫ్యూచర్లో వస్తే సొల్యూషన్ ఏంటి? అప్పుడు ఫ్యూచర్లో పిల్లలను సహజంగా కాదు, ల్యాబొరేటరీస్లో తయారు చేస్తారు. ఆర్టిఫిషియల్ వూమ్స్లో ఎంబ్రియోస్ పెరుగుతాయి. ఎవరికి ఎలాంటి పిల్లలు కావాలో ముందుగానే కస్టమైజ్ చేస్తారు. ఒక దేశానికి ఎంతమంది సైంటిస్టులు, పొలిటీషియన్స్, సోల్జర్స్, టెక్నీషియన్స్, స్త్రీ పురుషుల నిష్పత్తి, అన్ని రకాల విభాగాలకు సంబంధించి ఎంతమంది జనాభా కావాలో ఆ సంఖ్యకు తగ్గట్టు ఏఐ ముందుగానే ప్లాన్ చేస్తుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే CRISPR technology. దీని యొక్క ఫుల్ ఫామ్ వచ్చి cluster regularly interspaced short palindromic repeats అనే gene editing technology ని ఉపయోగిస్తారు. ఇది డిఎన్ఏని కావలసిన చోట కట్ చేయగలదు, రిమూవ్ లేదా రీప్లేస్ కూడా చేయగలదు. దీనితో జెనెటిక్ డిసీజెస్, వంశీపారంపర్యంగా వచ్చే వ్యాధులను తొలగించవచ్చు. ఈ technology ప్రస్తుతం పంటల్లో అధిక దిగుబడి కోసం, ఇంకా హెల్తీ క్రాప్స్ కోసం అగ్రికల్చర్లో వాడుతున్నారు. యానిమల్స్లో కూడా స్ట్రాంగ్ బ్రీడ్స్ కోసం ప్రయోగాలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనుషులపై ఈ టెక్నాలజీని ఎక్కడైనా వాడారా అంటే అవును, ఉపయోగించారు. రెండు వేల పద్దెనిమిదిలో చైనాలో డాక్టర్ హే జియాంకుయ్ అనే శాస్త్రవేత్త CRISPR technology వాడి ఇద్దరు కవల శిశువుల డిఎన్ఏలో మార్పులు చేశాడు. ఆయన ఉద్దేశం వాళ్ళను హెచ్ఐవి నుండి రక్షించడమే. ఇవే ప్రపంచంలోని మొదటి జీన్ ఎడిటెడ్ బేబీస్. అయితే ఈ ప్రయోగం ప్రపంచానికి షాక్ ఇచ్చింది. ఎందుకంటే జీన్ ఎడిటింగ్ని సురక్షితంగా, సంపూర్ణంగా చేయగల స్థాయికి technology ఇంకా అభివృద్ధి చెందలేదు. ఫలితంగా ఆఫ్ టార్గెట్ మ్యుటేషన్స్ రావచ్చు.
అంటే భవిష్యత్తులో ఆ పిల్లలకి కొత్త వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా వైద్య ప్రయోగాల్లో వాలంటీర్లు స్వయంగా అంగీకరిస్తారు. కానీ ఈ కేసులో పిల్లలు పుట్టకముందే మార్పులు చేయబడ్డాయి. ఎథికల్గా ఆలోచిస్తే ఇది వాళ్ళ హక్కులను ఉల్లంఘించడమే అని పరిగణించి ఆ శాస్త్రవేత్తకు చైనా ప్రభుత్వం మూడేళ్లు జైలు శిక్ష విధించింది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి హ్యూమన్ జీన్ ఎడిటింగ్పై తీవ్ర వ్యతిరేకత కొనసాగుతుంది. ఈ వ్యతిరేకత ఎప్పటి వరకు కొనసాగుతుందో చెప్పలేము. కానీ భవిష్యత్తులో పరిస్థితులు, అవసరాలు ఈ టెక్నాలజీని అనివార్యం చేయవచ్చు. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, సహజంగా పుట్టే పిల్లల్లో వాళ్ళ తల్లిదండ్రుల జీన్స్ నుండి కొన్ని శారీరక, మానసిక బలాలు, బలహీనతలు సంక్రమిస్తాయి. అంటే మనిషి మనిషికి కొన్ని శారీరక, మానసిక వ్యత్యాసాలు ఉంటాయి. శారీరకంగా చూసుకుంటే వాళ్ళ రంగు, వాళ్ళ ముఖ కవలికలు, వాళ్ళ ఎత్తు ఇలాంటివి. మానసికంగా చూసుకుంటే భయం, సంకోచించే మనస్తత్వం, అవిశ్వాసం, అతివిశ్వాసం లాంటి లక్షణాలు ఉంటాయి. కానీ కస్టమైజ్డ్ హ్యూమన్స్లో ఇవేమీ ఉండవు. ఎందుకంటే CRISPR technology ఉపయోగించి డిఎన్ఏలోని ఫిజికల్, బై బర్త్ వచ్చే మెంటల్ వీక్నెసెస్ని రిమూవ్ చేసి జీన్ మాడిఫై చేస్తారు. అప్పుడు ఒక హై క్వాలిటీ బ్రీడ్ క్రియేట్ అవుతుంది. వాళ్ళు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. ఇప్పుడు మనం సొసైటీలో చూస్తున్నట్టుగా ప్రత్యేకమైన వ్యక్తుల్ని అప్పుడు మనం చూడలేము. వాళ్ళ స్కిన్ టోను, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ ఆలోచన విధానం దాదాపుగా అందరివి ఒకేలా ఉంటాయి. మనుషుల యొక్క ఆయుష్ కూడా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సంటేజ్ ఎక్స్టెండ్ అవుతుంది. మనము ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే అప్పుడు మనుషులలో ఎలాంటి బంధుత్వాలు ఉండవు. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, పిన్ని, మామయ్య అన్నీ అంతరించిపోతాయి. ఒకే ఒక రిలేషన్ మిగులుతుంది, అదే ఫ్రెండ్, స్నేహితుడు లేదా స్నేహితురాలు. ఇది జరగదేమో అని మనం సందేహించక్కర్లేదు. రెండు వేల రెండు వందలలో కాకపోతే రెండు వేల మూడు వందల సంవత్సరంలో జరుగుతుంది. ఆలస్యం అవ్వచ్చేమో కానీ జరగడం మాత్రం పక్కా. అంటే మనిషి technology ద్వారా రోజురోజుకి ఎంత పైకి ఎదుగుతున్నా సహజత్వంలో మాత్రం అంతకంతకు పాతాళానికి జారిపోతున్నాడు. మరి మీరేమంటారు? ఇలా జరిగితే మనిషి తన సహజత్వాన్ని కోల్పోతాడా లేక మరింత పర్ఫెక్ట్గా తయారవుతాడా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై హింద్.